ఉర్దూ యూనివర్సిటీ హైదరాబాద్ తీసుకొచ్చాం ఎన్డీఏ ప్రభుత్వంలో, వాజ్పేయి గారి గవర్నమెంట్లో. అదే మళ్ళీ కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం. ఇవన్నీ కూడా మనం చేసి రంజాన్లో ఏదైతే మతంలో స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని, ఖురాన్ స్ఫూర్తిని తీసుకుని పది లక్షల మందికి రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా ముస్లింల కోసం దుకాన్ మఖాన్ కానీ, దుల్హాన్ కానీ ఇలాంటి పథకాలు తీసుకొచ్చి ఆడపిల్లల పెళ్లిళ్ల కోసం దగ్గర దగ్గర ముప్పై మూడు వేల మందికి ఆర్థిక సహాయం చేశాం. నూట అరవై ఐదు కోట్ల రూపాయలు పెళ్లిళ్ల కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇదే కాకుండా ముస్లింల కోసం విదేశ విద్యోన్నతి కింద ఐదు వందల ఇరవై ఏడు మంది పిల్లల్ని ఏ దేశంలో